ఇప్పుడు బేస్మెంట్ కట్టుడు పురాగా ఒడవక ముందే గోడలు పెడతామంటే ఆగుతుందా? టెంటు వరుస్తున్నాం, ఉత్తగా కట్టెలు పెట్టి ఊకుంటే నిలబడుతుందా? చుట్టూర తాళ్ళు గోడలకు గట్టాలి. బండికి స్టాండ్ వేసినాం కదా అని ఇద్దరు ముగ్గురెక్కి కూసుంటే సైడ్ కొరిగి కింద పడేస్తుంది. డాంబర్ రోడ్డు ఆరక ముందే బండ్లు ఉరికొస్తే ఏమైతుంది? పోసిన రోడ్డు పెచ్చలు పెచ్చలైతుంది. సేమ్ గీడ సుత గసొంటిదే జరిగిందబ్బా.
అటుకెళ్ళి లారొస్తుంది, ఇట్రోకు మనోళ్ళు నిలబడ్డరు. ఇంత ఇంత దగ్గరికి రాగానే అబ్బెర కొడుకో చూస్తుండగానే లారీ బోల్తా పడ్డది. ముందే కనిపెట్టి ఇల్లంతా పరారైండ్రు కాబట్టి జర్రంతల బచాయించిండ్రు. క్యాబిన్లకెళ్ళి చిన్నగా డ్రైవర్ అన్న మీదికొచ్చిండు. మహారాష్ట్ర ఖడ్గి అనే ఊర్లా కొత్త రోడ్డేస్తాండ్రు. చెక్కింగ్ చేస్తానికి ఇంజనీర్లు ఆఫీసర్లు వచ్చి చూస్తుంటే ఇంతనే లారొచ్చుడు గింత పనవుడు. పూరాగా పనులొడచక ముందే గంత లోడున్న లారీని ఎందుకు రానిచ్చిండ్రో, లేకుంటే కట్టుడే గంత బందోబస్తు కట్టొచ్చురా. మొన్న బిజ్జి కూలిన ముచ్చట చూస్తే ఇప్పుడు ఇది. ఈగేముంది, డబుల్ ఇంజన్ సర్కార్లా గిట్లనే ఉంటదని ఎడ్డియ బట్టిరి పడనోళ్ళు.